అందరికీ నమస్కారం, welcome to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే.
రాజకీయ సన్యాసం తీసుకుంటున్నా నేను, రాజకీయాలకు నాకు సంబంధం లేదంటూ రాజ్యసభ సభ్యత్వానికి వైసీపీ పార్టీకి రాజీనామా చేసినటువంటి విజయసాయి రెడ్డి విచారణలకు హాజరై మీడియా ముఖంగా పేర్లతో సహా వెల్లడించి కొంత వైసీపీ పార్టీలో గుబులు రేపుతున్నాడు. ఇదే సమయంలో తాను బీజేపీ పార్టీలోకి వెళ్ళబోతున్నాడంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే నిజంగా విజయసాయి రెడ్డి బీజేపీలోకి వెళ్తే ఇక్కడ అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి పార్టీలు ఒప్పుకుంటాయా, అంటే దానికి సహకరిస్తాయా అనేది ఒక ఎత్తు అయితే, విజయసాయి రెడ్డి బీజేపీలోకి పోతే ఏ హోదా డిమాండ్ చేస్తారు అనేది మరొక వార్త. నిజంగానే బీజేపీ పార్టీ విజయసాయి రెడ్డి లాంటి ఒక నేతని తీసుకోదలుచుకుందా? వీటన్నిటి మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఆయన ఇష్టం, బీజేపీలోకి వెళ్ళటమా వెళ్ళకపోవటం అనేది నా ఇష్టం అన్నాడు.
ఓకే.
ఇప్పుడు ఎవరో అడిగారు ఇట్లాగే, ఆయన పైన చిలవల పలవలుగా ప్రచారం జరుగుతోంది. ఎప్పుడైతే వైసీపీకి రాజీనామా చేశాడో ఆ రోజు నుంచి సాయిరెడ్డి అడుగులు ఎటువైపు, ఆయన ఏమని ప్రకటించాడు ఆ రోజు? ఇక నేను వ్యవసాయం చేసుకుంటానన్నాడు, హార్టికల్చర్ పైన నాకు మక్కువ ఎక్కువ అన్నాడు.
అవును,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మనసులో నాకు స్థానం లేదని తేలిపోయింది, నా మనసులో జగన్పై ప్రేమ ఇరిగిపోయింది అన్నాడు.
ఓహో.
ఆ రోజు ఆయన మాటలు మనం తీసుకున్నట్లయితే, ఆ తర్వాత రోజు కూడా ట్వీట్ ఏదో చేశాడు, ఒక చిన్న జీపు, వాగు వంక, అక్కడ ఉన్నటువంటి తోటలు, ఆయన ఏదో వ్యవసాయం అన్నట్టుగా ఇచ్చిన నేపథ్యంలో ఆ తర్వాత కూడా ఆయన విశాఖపట్నం రావడం, అక్కడ కొంతమంది నాయకుల్ని కలవడం, అక్కడ విశాఖలో జీవీఎంసీ అక్కడ మేయర్ పీఠం అటు ఇటు ఊగుతున్న నేపథ్యంలో అక్కడ ఎవరికి మద్దతు చెప్పడానికి వెళ్ళాడు?
అవునవును.
ఆమెకి మేయర్కి మద్దతుగా వెళ్ళాడా, లేదా ఎవరో చనిపోతే ఆ పరామర్శకి వెళ్ళాడా? వ్యవసాయం చేసుకుంటానన్న ఆయన మళ్ళీ విశాఖ ఎందుకు వచ్చాడు? విశాఖ రాజకీయంలో ఎందుకు వేలు పెడుతున్నాడు? లేదు, ఆయన అప్పుడప్పుడు విచారణలకు వస్తున్నాడు. ఆ కేవీ రావుని బెదిరించి కాకినాడ పోర్టు సెజ్ ఆ లాక్కున్నటువంటి కేసులో విచారణకు వచ్చినప్పుడు కూడా బయటకు వచ్చి మీడియాతో కొన్ని సంచలన ఆరోపణలు, కర్త కర్మ క్రియ, దాంట్లో విక్రాంత్ రెడ్డి, దీంట్లో కసిరెడ్డి రాజు అన్నాడు.
ఓకే,
ఇప్పుడు నిన్న వచ్చాడు మళ్ళీ ఇంకో ఎంక్వైరీకి లిక్కర్ దానికి, దానికి వచ్చి మళ్ళా మిథున్ రెడ్డి వ్యాపారం చేసుకుంటానన్నాడు, నేనే వాళ్ళ ముగ్గురికి వంద కోట్లు అరవిందో నుంచి ఇప్పించాను. అంటే ప్రతి చోట ప్రతి అడుగుల్లో సాయిరెడ్డి కామెంట్స్, ఆయన చేస్తున్నటువంటి విమర్శలు, ఆయన బెట్ బయట పెడుతున్నటువంటి అంశాలు ఆసక్తికరంగా ఉన్నాయి, చర్చనీయాంశంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గుట్టు మట్లన్నీ విప్పుతున్నాడు. అంటే ఆయన ప్రయాణం ఎటువైపు, టార్గెట్ జగన్మోహన్ రెడ్డిగా ఆయన అడుగులు.
అంటే ఆయన పైన నా మనసు ఇరిగిపోయింది అన్నాడు. ఇప్పుడు ఈ ఇరిగిన మనసు ఇక అతుక్కునే అవకాశం లేదు అనేది ఇప్పుడు ఈ కామెంట్స్ అన్నీ మనకు తెలియజేస్తున్నాయి. ఆయన అప్రూవర్గా మారడం, బయట పెడుతున్న అంశాలు. నెక్స్ట్ ఎవరున్నారు ఆయన వెనుక, ఎవరి అండ చూసుకుని విజయసాయి రెడ్డి ఇంత ధైర్యంగా మరి జగన్మోహన్ రెడ్డినే ఎక్కుపెట్టాడు. భయం నా బ్లడ్లో లేదన్నాడు. ఎవరో ఇట్లాగే భయపడ్డాడని ఎవరో అంది, జగన్మోహన్ రెడ్డి అన్నాడు. ప్రెస్ మీట్లో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి సాయిరెడ్డి కూడా భయపడ్డాడు అంటే నన్ను ఉద్దేశించి నువ్వు ఆ మాట అంటావా, భయం నా బ్లడ్లో లేదు అని సాయిరెడ్డి దానికి ఇచ్చిన సమాధానం. ఇప్పుడు ఈ ధైర్యం వెనక ఉన్నది ఎవరు అంటే బీజేపీ అంటారు.
ఓకే.
అమిత్ షా అండదండలతోనే ఇవాళ ఈ విధంగా వెళ్తున్నారంటారు. ఇదంతా కూడా చిలవల పలవలుగా మీడియాలో వస్తున్న ప్రచారం, సోషల్ మీడియా ఇవాళ అందులో ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పరిస్థితుల్లో ఆ కథనాలు ప్రామాణికాలు కాదు. ఇప్పుడు ఆయన ఏదో బీజేపీలో చేరాలనుకున్నట్టు, అమిత్ షా వెళ్ళి chandrababu తో మాట్లాడుకోమన్నట్టు, chandrababu అసలు సుతరాము కూటమిలో చేరటానికి ఆయన ఏటు, జగన్మోహన్ రెడ్డి టార్గెట్గా వాళ్ళ ఉద్యమం, వాళ్ళ పోరాటం, అటు క్విడ్ ప్రోకో వన్ పాయింట్ ఓలో కానీ, ఇప్పుడు సిబిఐ పన్నెండు, ఈడీ తొమ్మిది ఛార్జ్షీట్లు, వీటన్నిటిలో ఏ వన్ జగన్మోహన్ రెడ్డి అయితే ఏ టూ విజయసాయి రెడ్డి.
అవునవును. విజయసాయి రెడ్డి. అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డే కాదు, ఆయన తండ్రి రాజశేఖర్ రెడ్డి, ఆయన తాత రాజారెడ్డి, మూడు తరాలని కొలిచాడు. విజయమ్మ కూడా తిట్టింది కదా మధ్య ఇప్పుడు షర్మిల కేసుల విషయం, ఆస్తుల విషయం, జగన్మోహన్ రెడ్డి ఆస్తుల పంపకం, షర్మిలకు అన్యాయం చేయడంలో విజయసాయి రెడ్డి jagan వైపు వెళ్ళాడు.
సార్ ఇక్కడ మీరు విజయసాయి రెడ్డికి jagan మీద ప్రేమ విరిగిపోయిందని చెప్పి ఆయన నోటితో ఆయనే చెప్పాడని చెప్పి మీరు చెప్తున్నారు. అయితే ఒక పక్క jagan పైన అభిమానం ఎప్పటికీ తగ్గదు అని విజయసాయి రెడ్డి అంటే రాజకీయాల నుంచి బయటకు వచ్చిన స్టార్టింగ్లో మీడియా ముఖంగా చెప్పిన మాట అది. దాని తర్వాత ఇప్పుడు అంటే అసలు నిజంగానే మీరు చెప్పినట్టే ఆ ప్రేమ విరిగిపోతే కారణం ఏంటి? ఏటుగా తన ప్లేస్ కోల్పోవటమా, తన చుట్టూ కోవట్లు చేరటం వల్ల, jagan వారి మాటలు నమ్మటం వల్ల ఆ ప్రేమ విరిగిపోయింది అనుకోవచ్చా? ఏ విధంగా చూడాలి?
అదే చెప్పాడు కదా ఇవాళ జగన్మోహన్ రెడ్డి కోటరీ చెప్పుడు మాటలు వింటున్నాడు. ఇప్పుడు అసలు ఇందులో అసలు రెండో స్థానం అనేది లేదు. జగన్మోహన్ రెడ్డి డిక్షనరీలో ఎవరి స్థానం అయినా వంద తర్వాతే అన్నాడు.
ఓహో.
అంటే వన్ నాట్ వన్తో బిగిన్ అవుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్లో. అంటే ఒకటి నుంచి వంద వరకు అహం బ్రహ్మాస్మి, ఇది అన్నీ జగన్మోహన్ రెడ్డి అనమాట. అది ఒక విజయసాయి రెడ్డి అన్నాడు, మరుసటి రోజే వైవి సుబ్బారెడ్డి కూడా దాన్ని స్టాంప్ వేశాడు.
ఓకే.
అంటే ఇవాళ తను ఏ టూ అని సెకండ్ ప్లేస్ అని ఇక పార్టీ శ్రేణులు నాయకులు ఇప్పుడు నిర్మాణంలో సంస్థాగతంగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొద్దో గొప్ప బలోపేతం ఉందన్న, సోషల్ మీడియా ఇవాళ అంత చెలరేగిపోతుందన్న దాని వెనుక విజయసాయిరెడ్డి భూమిక.
ఉమ్. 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 అంటే ఇక్కడ విజయసాయి రెడ్డి ప్లేస్ని సజ్జల రామకృష్ణారెడ్డి ఆక్యుపై చేశారనుకోవచ్చా?
రెండు,
అంటే ఆ విధంగా ఏమన్నా ఉన్నాయనుకోవచ్చా?
ఇప్పుడు సజ్జల ఆక్యుపై చేశాడా ఇంకొకడు ఆక్యుపై చేశాడా?
ఉమ్.
ఆక్యుపై చేయడం వాస్తవం.
ఓకే, ఎవరు ఎవరనేది?
అది ఎవరు ఆక్యుపై చేశారనేది ఆయన చెప్పడం లేదు, వీళ్ళు చెప్పడం లేదు.
ఉమ్.
తను ఏమన్నారు విజయసాయిరెడ్డి ఆ రోజు, నేను దిగిన మెట్లు కొందరు ఎక్కారు అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆయన ఏ మెట్లు దిగాడు, ఎవరు ఆ మెట్లు ఎక్కారు అన్న దాంట్లో సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ ప్రతి పోస్టు ఆయనే.
ఉమ్. ఉమ్.
ఏది గతంలో సకల శాఖ మంత్రి అన్నారు ఆయన్ని,
అవును, సకల శాఖ మంత్రి. ఓకే.
ఇప్పుడేంటి ఇప్పుడు సకల కార్యదర్శుల పాత్ర ఆయనే పోషిస్తున్నాడా?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నిన్న వేశారు కొన్ని కమిటీలు, వీటన్నిటికీ కూడా ఆయనే కన్వీనర్గా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డికి షాడోగా
ఉమ్.
గతంలో మనం చూసాం, ఏది వైవి సుబ్బారెడ్డి వాళ్ళ చిన్న అన్న, ఆయనకు ఒక రెండు మూడు పదవులు, టీటీడీ బోర్డు చైర్మన్గా ఆయనే.
ఉమ్. ఉమ్.
విజయసాయిరెడ్డి దిగిన మెట్లు ఎక్కిన వాళ్ళలో ఆయన కూడా ఉన్నాడు.
ఉమ్.
ఏది ఉత్తరాంధ్ర పరిశీలకుడుగా గతంలో విజయసాయిరెడ్డి, ఇప్పుడు ఆ స్థానం ఎవరికి వచ్చింది?
ఉమ్.
YV Subbareddy.
Okay.
Parliamentary party నాయకుడిగా రాజ్యసభలో.
ఉమ్. ఉమ్.
వీటన్నిటిలో కూడా సాయిరెడ్డి దిగిన మెట్లు ఎక్కిన వాళ్ళల్లో మనకు వైవి సుబ్బారెడ్డి కనపడ్డాడు, సజ్జల రామకృష్ణారెడ్డి కనపడ్డాడు.
ఉమ్. ఉమ్.
వైవి సుబ్బారెడ్డిని ఇరికిచ్చాడు.
ఉమ్.
ఎక్కడ? కాకినాడ పోర్టు, కాకినాడ సెజ్ కేసులో దానికి మూడు వేల ఆరు వందల కోట్లు కేవీ రావుని బెదిరించి వీళ్ళు లాక్కున్నారంటూ కర్త కర్మ క్రియ విక్రాంత్ రెడ్డి అన్నాడు.
అవును అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
విక్రాంత్ రెడ్డిని ఇరికించడం ద్వారా ఎవరికి చెక్ చెప్పాడు?
ఉమ్.
వైవి సుబ్బారెడ్డి.
సార్, ఇక్కడ అంటే పార్టీ
ఇప్పుడు సజ్జలకి ఎవరు చెక్ ఎప్పుడు చెక్ చెక్ చెప్తాడు?
పార్టీ అంతర్గత వ్యవహారాల్లో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారేమో కానీ వీరి మధ్యలో మీడియా ముందుకు రావడానికి కొంచెం వెనకడుగు వేస్తున్నారు అనేలాగా కనపడుతుంది. అంటే మీడియా ముందుకి మధ్యలో ఎక్కువగా రావట్లేదు సజ్జల కానీ వైవి సుబ్బారెడ్డి కానీ వీరు అనే దాంట్లో వాస్తవం ఉందనుకోవచ్చా?
అంటే ఒకవైపు ఏమో వాళ్ళ పైన కేసులు, వాళ్ళ కుటుంబ సభ్యుల పైన కేసులు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి కొడుకు కేసులో ఉన్నాడు, అతనికి బెయిల్ అది ఇది రకరకాల దీంట్లో.
ఉమ్.
ఇతను సజ్జల మరి ఆయన కొడుకు భార్గవరెడ్డి, వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు కేసుల్లో ఉన్న దీంట్లో వాళ్ళ ముందస్తు బెయిల్స్ అనేక దీంట్లో నడుస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
అదేంటి వాళ్ళు ఉద్దేశపూర్వకంగా వెనుకంజలో వేశారా, ఒక ముసుగేసుకున్నారా?
ఉమ్. ఓకే,
ఇప్పుడు ఆ ముసుగు తీయటానికి వాళ్ళు ఇప్పుడు ఇష్టపడలేదా?
రైట్.
ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా జగన్మోహన్ రెడ్డికి కుడి ఎడమ భుజాలు ఇప్పుడు వాళ్ళిద్దరే.
ఉమ్. అవును.
ఇప్పుడు షర్మిల ఎప్పుడో చెప్పింది, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ ఎక్కడున్నాడు అంది.
ఉమ్. <laughs> ఓకే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే
ఉమ్. ఉమ్. రామకృష్ణారెడ్డి, సారీ, సజ్జల సాయిరెడ్డి.
ఇప్పుడు సాయిరెడ్డి.
ఆర్ అంటే రామకృష్ణారెడ్డి, సి అంటే చెవిరెడ్డి, పి అంటే పెద్దిరెడ్డి.
ఓకే.
వైఎస్ఆర్సీపీలో ఉన్నది వీళ్ళే అంటూ ఎటు చూసినా, ఏ పరిశీలకులుగా నియమించినా, ఏ పోస్ట్ ఇచ్చినా వీళ్ళకే ఇస్తున్న నేపథ్యం. ఈ పరిస్థితుల్లో విజయసాయిరెడ్డి బీజేపీలో చేరతాడా? ఎందుకంటే ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఈ కేసులన్నీ ఇంత డ్రాగాన్ అవ్వాలన్నా, మరి పదమూడేళ్లుగా ఆయన బెయిల్పై ఉండాలన్నా, ఇవాళ నూట ముప్పై ఐదు డిశ్చార్జ్ పిటిషన్లో అటు సిబిఐ ఇటు ఈడీ కేసులు ఇంత నీకు మరి జాప్యం జరుగుతోందంటే వీటన్నిటి వెనక మాస్టర్ బ్రెయిన్ విజయసాయిరెడ్డి. అటు అక్కడ ఢిల్లీలో ఉంటూ అటు లీగల్గా అటు అడ్వకేట్స్ని మేనేజ్ చేయటం కానీ, ఖరీదైనటువంటి న్యాయవాదులను పెట్టించడంలో కానీ, అటు కేంద్ర ప్రభుత్వ పరంగా పిఎంఓలో కూడా అసలు ఈయనే మకాం వేసేవాడని, ఎక్కడ చూసినా ప్రైమ్ మినిస్టర్ ఆఫీసు ఆ చుట్టుపక్కలంతా ఇతనే తిరుగుతూ ఉండేవాడని.
రైట్ రైట్
అంటే అటు ప్రధాని మోడీకి ఇటు అమిత్ షాకి అప్పట్లో ఆయనంత దగ్గరగా ఉండటం, ఇంత రాజకీయం చేసిన వాడు ఢిల్లీ నేపథ్యంగా వ్యవసాయం చేసుకుంటాడా?
రైట్ రైట్
వ్యవసాయం చేసుకుంటాడంటే నమ్ముతారా? రాజకీయంగా అతను క్రియాశీలకంగా ఉండటం వాస్తవం, ఉంటాడనటం వాస్తవం. ఏ పార్టీలో చేరతాడనే దానికి నిన్న కూడా చెప్పాడు, నన్ను బీజేపీలో చేరతానంటున్నానన్నారు. కొంతమంది అక్కడ లోక్సభ వైజాగ్ అభ్యర్థి అన్నారు, కొంతమంది రేపు జరిగే రాజ్యసభలో బీజేపీ అభ్యర్థి నేనే అన్నారు.
ఓకే ఓకే
అవేమీ కాదని ఖండించాడు. సాయిరెడ్డి మాటలకు అర్థాలే వేరులే.
ఓకే
అవునంటే కాదని, కాదంటే అవుననిలే.
ఓకే రైట్
గుర్తులేదు, తెలియదు, మర్చిపోయా అంటాడా?
<laughs> సరే చూద్దాం విజయసాయి రెడ్డి అడుగులు ఎటువైపు, మరి బీజేపీలోనే చేరబోతున్నాడు ఊహాగానాల నేపథ్యంలో ఒకవైపు అడుగు వేస్తానంటున్నాడు, మరొక వైపు ఇవన్నీ ఖండిస్తున్నాడు. చూద్దాం ఏం జరగబోతుందని. Thank you sir.